దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట మీకా గ్రంథము ఆరో అధ్యాయము పదమూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాబట్టి నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును. దేవుని బిడ్డలారా, దేవుడు అంటూ ఉన్నాడు, నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును అంటున్నాడు. ఎందుకు దేవుడు పాడు చేసి మొత్తుదును అంటున్నాడు? క్షమించే దేవుడు, బాగు చేసే దేవుడు, కట్టే దేవుడు, లేవనెత్తే దేవుడు ఈరోజు ఆయన నిన్ను పాడు చేసి మొత్తుదును అంటూ ఉన్నాడు. అనడానికి గల కారణము పాపము. దేవుని బిడ్డలారా, మీరు చేసిన పాపమును బట్టే దేవుడికి కోపము వచ్చి మిమ్మల్ని మొత్తుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన ఆ రీతిగా మొత్తుతూ ఉన్నాడు? మొత్తడానికి కారణం ఏంటిది అంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అయితే మీరు పరిశుద్ధమైనటువంటి ఆత్మకి, పరిశుద్ధమైన దేవునికి ఆలయమై ఉన్నటువంటి మీరు మీ పాపముల చేత ఆ ఆలయముని మీరు పాడు చేసుకున్నారు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మీరు మీ పాపముల చేత, మీ కోరికల చేత, మీ ఆశల చేత, దొంగతనము చేత, వ్యభిచారము చేత దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేసి దేవుని ఆత్మకు నిలయమై ఉన్నటువంటి ఆ ఆలయమును మీరు ఎప్పుడైతే పాడు చేసి ఉన్నారో దేవుడు మిమ్మల్ని పాడు చేస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము ఇరవయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అతని ఇల్లు పాడైపోవును గాక, దానిలో ఎవడును కాపురముండక పోవును గాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి హక్కు, నీకున్నటువంటి హోదా, నీకున్నటువంటి స్థితిని నువ్వెప్పుడైతే దేవుని మందిరమైనటువంటి పరిశుద్ధ ఆలయమైనటువంటి నీ ఆలయము, దేవుని ఆలయమును నువ్వు పాడు చేసుకున్నావో, ఎలాంటి సుఖ సంతోషములు ఉండకుండా దేవుడు అన్నిటిని కూడా నీకు దూరం చేస్తూ ఉన్నాడు, అన్నిటిని కూడా పాడు చేస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి హోదాని వేరే వారికి ఇస్తూ ఉన్నాడు, నీకున్నటువంటి అధికారమును వేరే వారికి ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఆయన ఎందుకు అలాంటి పరిస్థితి తీసుకొస్తూ ఉన్నాడంటే నీ పాపము వలనే.
నీ పాపము వలనే నీ ఇల్లు పాడైపోవును గాక అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనమే ఆయన ఇల్లు. ఆ ఇల్లు ఎవరో కాదు, మనమే ఆయన ఇల్లు. ఆయన మనము ఆయన ఇల్లు గనక ఆయనకు నివాసముగా ఉండవలసిన ఈ ఇల్లు వేరే ఒకరికి నివాసముగా అయి ఉండడం వలన దేవుడు దానిని పాడు చేస్తూ ఉన్నాడు. ఆయన ఆత్మ నీలో నివాసముగా ఉండడానికి విలువలేని నీకు విలువైన రక్తము ద్వారా నిన్ను పరిశుద్ధపరిచే నా ఆత్మను నీలో ఉంచితే, దేవుని బిడ్డలారా, ఆయన చేసిన త్యాగాన్ని, ఆయన చేసిన మేలుని, ఆయన చేసిన అద్భుత కార్యములనన్నిటిని కూడా నీవు మరిచి లోకానుసారమైన జీవితమును, లోకానుసారమైనటువంటి కోరికలు, లోకానుసారమైనటువంటి ఆ యొక్క పద్ధతిలో నీవు జీవిస్తున్నావు గనుకనే ఆయన నిన్ను, నీ ఇంటిని, నీ వారిని, నీ యొక్క హోదాని పాడు చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు డెబ్బై మూడవ కీర్తన పంతొమ్మిదవ వచనములో, క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు. ఏమండి, క్షణమాత్రములోనే వారు పాడైపోదురంట. ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పదహారవ వచనంలో కూడా వాక్యం సెలవిస్తుంది, ఆ గడియలోనే పాడైపోవును అని చెప్పుకొనుచు దాని బాధను చూచి భయక్రాంతులై దూరముగా నిలుచుందురంట. ఒక గడియలోనే, క్షణమాత్రములోనే అది పాడైపోతుంది. నువ్వు అనుకుంటూ ఉన్నావు, నెమ్మదిగా ఉంది నాకు, ప్రశాంతంగా ఉంది నాకు, ఆనందంగా ఉన్నాను, నాకే లోటు లేదు, నాకు సమృద్ధి కలుగుతూ ఉంది, ఇక్కడ ఈ లోకంలో నేను అన్నిటిని కూడా సాధించగలుగుతున్నాను, అన్నీ అనుభవించగలుగుతున్నాను అని నీవు అనుకుంటా ఉన్నావు. దేవుని బిడ్డలారా, నెమ్మది ఉన్నదని నువ్వు అనుకున్నటువంటి ఆ నిమిషములోనే, ఆ క్షణములోనే, ఆ గడియలోనే దేవుని ఉగ్రత నీ పైన, నీ కుటుంబం పైన పడుతుంది. నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు పాడు చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఒక ఇల్లు ఉంది, అన్నీ మంచిగా అమర్చబడి ఉంది, అది ఖాళీగా ఉంది. దేవుని నామాన్ని పెట్టుకున్నావు, పేరుకు క్రైస్తవుడికే కావచ్చు, కానీ దేవుని ఆత్మ నీలో లేదు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మొట్టమొదటిన నువ్వు దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు నీలో ఉన్నటువంటి దురాత్మను దేవుడు వెళ్ళగొట్టి ఉన్నాడు కదా. ఎప్పుడైతే నువ్వు దేవుని బిడ్డగా మార్చబడి మరలా దేవాలయమైనటువంటి నీ హృదయాన్ని నువ్వు పాడు చేసుకున్నావో, అప్పుడు ఆ ఒక్క దయ్యానికి దేవుడు అనుమతించాడు. నీ ఇల్లును పాడు చేయడానికి దేవుడు ఆ ఒక్క దయ్యానికి అనుమతించాడు. ఆ ఒక్కటి కాస్త ఏడుగురు తీసుకొస్తుంది. మొదట నీకున్నటువంటి స్థితి కన్నా కడపటి స్థితి మరీ దారుణముగా అవుతుంది. దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేస్తాడు.
ఆయన మాట అంటే మాటే, ఆయన మాటకు తిరుగులేదు దేవుని బిడ్డలారా. కాబట్టి అలాంటి స్థితి నీ పైన, నీ సంతానం పైన, నీ కుటుంబం పైన ఉండకుండా ఉండాలంటే నువ్వు పశ్చాత్తాపముతో ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే ఆయన నిన్ను కరుణిస్తాడు, ఆయన నిన్ను క్షమిస్తాడు, తన మనసు మార్చుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయం పంతొమ్మిదో వచనం, జనమా నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆ రీతిగా నీవు దేవుని వైపు తిరిగి మొరపెట్టినప్పుడు, కన్నీరు విడిచినప్పుడు, నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నీ దేవుడు నిశ్చయముగా నిన్ను నీ కుటుంబాన్ని కరుణించి ఆయన నిండారుగా మిమ్మల్ని కాపాడి ఆశీర్వదించును గాక. ఆమేన్.